హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం పెడితే అష్టైశ్వర్యాలు కలగడం ఖాయం. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపం వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగించడం వలన సాక్షాత్తు శివకేశవులతో పాటుగా బ్రహ్మ సకల దేవతలను ఉసిరి చెట్టులో కొలువై ఉంటారని విశ్వాసం. ఒక అద్భుత వృక్షం అనేది ఈ ఉసిరి చెట్టు. అందుకే దీపం అనేది ఎలా పెట్టాలో తెలుసుకుందాం. చాలామంది పైన చెక్కు తీసి పెడుతుంటారు. అలా పెట్టవచ్చా లేదా అన్న విషయం ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కార్తీక మాసం అంటే దీప దానానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ మాసంలో చేసే దీపారాధన చాలా విశిష్టమైనది. పత్తితో చేసిన వత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి మనం వాటిని అయితే మట్టి ప్రమిదల్లో కూడా వెలిగిస్తాం, పిండి దీపాలలాగా వెలిగిస్తాం. కానీ వీటన్నింటి కంటే కూడా కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకి, ఉసిరి మొక్కకి, అలాగే ఉసిరికాయలు చాలా ప్రాముఖ్యత ఉంది. మీరు ఉసిరికాయ నేల దీపంలాగా పెడితే చాలా మంచిది. దీనివల్ల ఏమైనా నవగ్రహ దోషాలు ఉంటే కూడా తొలగిపోతాయి, శుభాలు జరుగుతాయి. దాంతో పాటుగా తెలిసి తెలియక చేసిన పాపాలు కూడా తొలగిపోవచ్చు. అవన్నీ తొలగిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇలా కార్తీక మాసంలో మనం ఉసిరి చెట్టు కింద దీపం పెట్టిన, ఉసిరి చెట్టు కింద తిన్నా కూడా చాలా మంచి జరుగుతుంది. కానీ చాలామంది తెలియకుండా పైన చెక్కు తీసి అలాగే ఒత్తిని పెట్టి దీపం వెలిగిస్తూ ఉంటారు. ఉసిరికాయకు చెక్కు ఎప్పుడూ తీయకూడదు. మనం వేసిన నూనె మొత్తం నుండి కారుతూ కిందికి రావాలి తప్ప అక్కడే ఆగిపోకూడదు. ఎందుకంటే మనం వేసిన దీపారాధనలోనే మనం చేసిన పాపాలు తొలగిపోతాయి, కిందకి వెళ్ళిపోవటం జరుగుతుంది. కాబట్టి మీరు అలాగే చెక్కు తీసి పెట్టారు అనుకోండి, మంచిది కాదు. ఇలా రెండు వత్తులు వేసి మీరు మామూలుగా పూజలు చేసుకోవచ్చు. లేదా పువ్వు వత్తులు ఉంటాయి కదా, వాటిని ఆవు నెయ్యిలో నానబెట్టుకొని ఉసిరికాయ మీద పెట్టే వత్తిని వెలిగించండి. ఇలా చేయటం ద్వారా మనం చేసిన పాపాలు తొలగిపోతాయి.
ఇలా మనం కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాలను వెలిగించాలి. ఈ దీపాలను తులసి చెట్టు దగ్గర శివాలయంలో వెలిగించుకోవచ్చు. ఉసిరికాయను మంచిది ఒకటి తీసుకుని చారలు లేకుండా ఉండాలి. దానికి నాలుగు వైపులా కుంకుమ, పసుపు, గంధం బొట్టులతో అలంకరించాలి. వాటిని ఇలా ప్రమిదల్లో కానీ, మామూలుగా మీరు వెండి ప్రమిదలు వాడితే మరి మంచిది. మట్టి ప్రమిదలైనా వాడుకోవచ్చు. లేదా తమలపాకు ఆకుల మీద కొద్దిగా బియ్యాన్ని పోసి దాని మీద అయినా సరే మనం ఉసిరి దీపాన్ని వెలిగించవచ్చు. అయితే మనం ఈ ఉసిరి దీపం వెలిగించిన తర్వాత పంచాక్షరి మంత్రం, దాంతోపాటుగా విష్ణుమూర్తి దగ్గర ఓం నమో నారాయణాయ అని ఆదిలక్ష్మీదేవి దగ్గర కూడా ఈ శుక్రవారం మీరు వెలిగించినట్లయితే ఆర్థికపరమైనటువంటి ఎన్నో ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో మీరు ఉంటారు. ఇప్పుడు మనం ఉసిరి దీపారాధనకు కావాల్సిన ఒత్తిని ఎలా తయారు చేసుకోవాలో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలానే పూజ తర్వాత ఆ వత్తులని ఏం చేయాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఉసిరికాయ మీద పువ్వు వత్తి కానీ లేదా పంచంద్రి ఒత్తి కానీ పెట్టి వెలిగిస్తారు. ఇప్పుడు మనం పత్తి నుండి గింజలను తీసివేసి ఎటువంటి డస్ట్ లేకుండా నీటుగా చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని మొగ్గలాగా తయారు చేసుకోవాలి. అయితే ఇది కొంచెం మందంగా కాకుండా పలుచగా చేసుకోవాలి. ఎందుకంటే ఇలా పలుచగా చేసుకుంటే మూడింటిని కలిపి ఒక వత్తిలాగా తయారు చేసుకోవాలి. కాబట్టి ఉసిరికాయ మీద వెలిగించడానికి వీలుగా ఉండేటట్లుగా కొంచెం పక్కగా పలుచగా పెట్టుకోండి. దీన్ని కుంభవృష్టి అంటారు. ఇలా తయారు చేసుకుని మనం పిండి ప్రమిదల్లో కానీ లేదా ఉసిరికాయల మీద కానీ పెట్టుకొని వెలిగించుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేకంగా ఉసిరికాయ మీద పెట్టి వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తులను పౌర్ణమి ముందు రోజే మనం తయారు చేసి నూనెలో నానబెట్టుకోవాలి. ఎందుకంటే అవి పౌర్ణమి రోజు వెలిగించేటప్పుడు చాలా తేలిగ్గా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఒత్తులని మనం ఆవు నెయ్యిలో నానబెట్టుకొని ఉసిరికాయ మీద కానీ పిండి దీపాల్లో కానీ వెలిగించుకోవచ్చు. ఇలా నానబెట్టుకుంటే చాలా చాలాసేపు వెలుగుతాయి. ఇప్పుడు మనం ఈ ఉసిరికాయ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలి అనేది కూడా పూర్తి వివరంగా తెలుసుకుందాం.
ముందుగా ఉసిరికాయలు మచ్చలు కానీ దెబ్బలు కానీ లేకుండా నీటుగా ఉన్న ఉసిరికాయను తీసుకోవాలి. అలానే చెట్టు నుంచి కోసినా బాగుంటుంది. మనం ఎప్పుడూ ఉసిరికాయని కట్ చేయకూడదు. ఉసిరికాయని కట్ చేయకుండానే ఉసిరికాయ మీద గంధము కుంకుమ రాసి బొట్టు పెట్టి దానిపైన వత్తిని పెట్టి దీపాన్ని వెలిగించాలి. ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం ఎంతో ప్రత్యేకమైనది. వీలు దొరికితే కార్తీక మాసం అయ్యేదాకా ఈ ఉసిరికాయ దీపారాధన చేసుకుంటే ఇంకా మంచిది. దేవదానవులు సాగర మదనంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టింది ఈ ఉసిరి చెట్టు అని చెప్తారు. అంతేకాదు సకల మానవాళిని రక్షిస్తుందని కూడా చెబుతారు. అలాగే ఉసిరి చెట్టు ఉసిరికాయలు ఎన్నో ఔషధ గుణాలు ఉన్న బాడీకి అందుతాయి. అంటే ఆరోగ్యంగా కూడా ఉసిరి చెట్టు ఎంతో మేలు చేస్తుంది. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇద్దరూ కొలువై ఉంటారు అని చెప్తారు. అందుకే ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు నశించి ఆయురారోగ్యాలు పొందుతాము.